ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర అంటాడు, నాలుకని ముందు నువ్వు అదుపులో పెట్టుకోవడం నేర్చుకుంటే బాగుంటుంది, నాలుక ఎటు తిరిగితే అటు మాట్లాడుతున్నావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, ఎలా మాట్లాడాలో నాకు తెలియకుండా నేను ఈ స్థాయికి వచ్చానంటావా, ఇంత ఎత్తుకి ఎదిగానంటావా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర వెటకారంగా నవ్వుతూ, చూడు స్థాయి అధికారం ఏవో మాట్లాడుతున్నావు, స్థాయి అవి కాదు ఇంపార్టెంట్, బిహేవియర్ అనేది ఇంపార్టెంట్, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది ముందు అది తెలుసుకో అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత మిత్ర అంటాడు, ఇప్పుడేదో పెద్ద గెలుపులు వచ్చేసాయి, గెలుపు ఇంకా ఎప్పటికీ నాకే అన్నట్టుగా విర్రవీగుతున్నావు, ఫంక్షన్లో ఒక వంద రకాల భోజనాలు పెట్టేస్తే ఏదో పెద్ద ఇంకా సక్సెస్ ఎప్పుడు నీకే, అందరూ నిన్నే పొగుడతారు అని చెప్పి అనుకుంటున్నావా, ఇక నుంచి చూస్తూ ఉండు, నువ్వు నిన్ను గెలిపించిన వాళ్ళకి ఇదే నా ఛాలెంజ్, ఇక సక్సెస్ అనేది నాదే, నా చిరునామా వెతుక్కుంటూ ఇక నాదే నా వెంటే ఉంటుంది, చూస్తూ ఉండు వస్తా అని చెప్పి అక్కడి నుంచి ఇక మిత్ర వెళ్తాడు. పక్క లక్ష్మి ఇదంతా చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంకో పక్క అరవింద అలాగే దేవయానికి చెప్తూ ఉంటాడు వివేక్, అవును పెద్దమ్మ, నిన్న రాత్ర అర్జున్కి అలాగే అన్నయ్యకి చాలా పెద్ద గొడవ జరిగింది, ఫంక్షన్లో ఒక చిన్న సైజ్ సునామీ వచ్చిందంటే నమ్ము, అసలు ఎవరు తగ్గరు, మాట మాట అసలు అమ్మో. అరవింద అంటుంది, వ్యాపార పరంగా చూసుకోవాలి కానీ వీళ్ళెందుకు వ్యక్తిగత పర్సనల్ జీవితాల్లోకి వెళ్తున్నారు, అలా వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అది పక్కన పెట్టి పెద్దమ్మ, నీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా, నిన్న ఫంక్షన్లో జాను లక్ష్మీ వదిని చూశానని చెప్పింది అంది అనగానే ఇక అరవింద దేవి అని షాక్ అవుతారు. దేవి అని అంటుంది, ఏం మాట్లాడుతున్నావురా, నిజంగా లక్ష్మి చూసిందా జాను అనగానే, నువ్వేం మాట్లాడుతున్నావు మామ్, అసలు జానుకి వాళ్ళ అక్క మీద ప్రేమ ఎక్కువైపోయి అలా భ్రమపడింది అంతే, అయినా లక్ష్మి వదిన తిరిగి అలా ఎలా కనిపిస్తుంది చెప్పు నువ్వైనా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అంతే కదా, లేదంటే లక్ష్మి ఎలా వచ్చిందని నేను అనుకుంటూ షాక్ అవుతున్నాను అని చెప్పి దేవి అని అంటుంది. మరోపక్క అరవింద అనుకుంటుంది మనసులో, దీక్షితులుగా చెప్పింది ఇదేనా, లక్ష్మి బ్రతికే ఉంది అన్నారు, నా చుట్టూనే ఉంది అన్నారు, దీనికి అర్థం ఏంటి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి మిస్ మిత్ర వస్తాడు. ఏంటి మార్నింగ్ మార్నింగే ఏదో ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద డిస్కషన్ స్టార్ట్ చేసినట్టున్నారు, ఏంటది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అరవింద టాపిక్ డైవర్ట్ చేస్తూ, అవును నిన్న ఫంక్షన్లో అర్జున్తో గొడవ పెట్టుకున్నావంట ఏంటి అనగానే ఇక అప్పుడు మిత్ర వివేక్ వైపు చూస్తూ, అంటే ఏం లేదమ్మా, వాడు అడ్డదిడ్డంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు, అందుకే వాడి నోటికి తాళం వేయాలని అలా జస్ట్ కొంచెం పంచ్ డైలాగ్స్ వేశానంతే అని చెప్పి అంటాడు మిత్ర. అరవింద అంటుంది, మీ ఇద్దరి మధ్య స్నేహం లేకపోయినా పర్వాలేదు, శత్రుత్వం మాత్రం పెంచుకోకండిరా అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, కొన్ని కొన్ని కావాలన్నా దక్కు మామ్, కొన్ని కొన్ని అంతే, మనం ఏం చేయలేము అని చెప్పి అంటాడు మిత్ర. తర్వాత అరవింద అంటుంది, సర్లే కానీ నీ కూతురు ఎక్కడరా అనగానే ఈ లోపల లక్కీ స్కూల్కి రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అరవింద అంటుంది, రే వివేక్ లక్కీని స్కూల్లో డ్రాప్ చేయి అనగానే అప్పుడు దేవయాని, ఏం అవసరం లేదు, నా కొడుకుని నేను స్కూల్ డ్రాప్ డ్రాప్ చేయడానికి పంపించను అని చెప్పి అనగానే అప్పుడు అరవింద, సరేలే దేవయాని, రే మిత్ర నువ్వు డ్రాప్ చేయి అనగానే అప్పుడు లక్కీ అంటుంది, అదేంటి నానమ్మ, నీ కుదిరితే నువ్వు డ్రాప్ చేయి, లేదంటే డ్రైవర్ని ఇచ్చి డ్రైవర్ డ్రాప్ చేస్తాడు, అంతేకాని నేను ఎవరిని పడితే వాళ్ళని అడుక్కోను అని చెప్పి అంటుంది.
ఆ తర్వాత మిత్ర అంటాడు, నాకు కూడా ఆఫీస్కి టైం అయింది, ఈ డ్రాపింగ్లు పికప్లు నవల కాదు అనగానే అప్పుడు లక్కీ నేను కూడా ఏమీ మిమ్మల్ని తమరిని అడగలేదు అని చెప్పి అంటుంది. ఏమి నీతో మాట్లాడట్లేదు అనగానే నేను కూడా నీకు చెప్పట్లేదు అని చెప్పి మిత్ర అలా ఇద్దరు వాదించుకుంటూ ఉంటే అదేంట్రా పప్పు ఆవకాయలా కలిసి ఉండేవాళ్ళు ఇవాళ ఏంటి ఇలా చిటపట్లాడుతున్నారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, లేకపోతే ఏంటి మామ్ అసలు బర్త్డే పార్టీ అని చెప్పి అర్జున్ వాళ్ళ ఫంక్షన్కి తీసుకెళ్ళింది, నాకు ఎంత కోపం రావాలి అని చెప్పి అంటాడు మిత్ర. అన్నీ అబద్ధం అనరు మరేమంటారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే దాన్ని నిజం దాచడం అంటారు అని చెప్పి అంటుంది లక్కీ. చూసామా ఇలాంటి పిచ్చి పిచ్చి లాజిక్లు చెప్పి నిన్న ఆ ఫంక్షన్కి తీసుకెళ్ళింది ఈ లక్కీ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఆహా నువ్వేమో వాళ్ళ డాడీతో గొడవపడి ఇప్పుడేమో నా ఫ్రెండ్ ముందు నా పరువు తీసేసావు, జున్ను ఏమనుకుంటాడు నా కోసం అని చెప్పి అంటుంది లక్కీ. వాడొక ఫ్రెండ్ వాడుకో పరువు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే నా ఫ్రెండ్ ఏమనంటే నేను అసలు ఊరుకునేదే లేదు అనగానే ఏం చేస్తావు ఏం చేస్తావు అని చెప్పి ఇద్దరు మళ్ళీ పోట్లాడుతూ ఉంటారు. అబాబాబా ముందు లక్కీకి స్కూల్లో టైం అవుతుందిరా దింపేసిరారా మిత్ర అనగానే సరే వచ్చి కార్లో కూర్చోమను అని చెప్పి అంటాడు మిత్ర. ముందు కార్ డోర్ తీయమను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక మిత్రకి ఇంకా ఇంకా కోపం వచ్చేస్తూ ఉంటుంది. సర్లేరా ముందు వెళ్ళు అని చెప్పి అరవింద అన్నంతోని ఇక కార్ దగ్గరికి వెళ్తాడు మిత్ర. మరోపక్క లంచ్ బాక్స్ రెడీ చేస్తూ ఉంటుంది జున్నుకి లక్ష్మి. ఇక మిత్ర అన్న మాటలు ఫంక్షన్లో అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఇక మిత్ర అంటాడు కదా, నీకు ఇక సక్సెస్ అనే పేరే వినిపించదు చూస్తూ ఉండు, అయినా ఒక ఆడదాన్ని వెనకాల పెట్టుకొని గెలిచావు అది ఒక గెలిపేనా అని చెప్పి మిత్ర అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది. ఇక లంచ్ బాక్స్లో అన్నం పెట్టకుండా కింద వేసేస్తూ ఉంటుంది అన్నం. ఇక మిత్ర మాటలు తలుచుకుంటూ లక్ష్మి ఇలా చేస్తూ ఉంటుంది. లక్ష్మి ఇలా అనుకుంటుంది, ఈరోజు నేను మిత్రగారిని చూశాను, ఇలాగే వదిలేస్తే ఏదో రోజు మిత్రగారు నన్ను చూసేస్తారు, లేదు ఇక ఇంకా ఇంకా నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే, నేను అర్జున్ గారికి అలాగే వసుంధరాదేవి గారికి చెప్పేసి ఒప్పించి ఎలాగైనా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. జున్ను వస్తాడు. ఏంటమ్మా టేబుల్ ఏమైనా కుక్క పిల్లలాగా అనుకుంటున్నావా, దానికి అన్నం పెడుతున్నావు అనగానే అయ్యో చూసుకోలేదురా అనగానే ఈ లోపల అక్కడికి అర్జున్ వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంటి లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు, నీకు బాగా ఇష్టమైన దాని గురించైనా లేదంటే కష్టమైన దాని గురించి అయినా ఆలోచిస్తుండొచ్చు, దేని గురించి చెప్పు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే అయ్యో అదేం లేదండి అని చెప్పి ఇక లంచ్ బాక్స్ సర్దుతుంది. చలమయ్య ఈరోజు స్కూల్లో దింపేసిరా అని చెప్పి అనగానే అదేంటమ్మా మళ్ళీ ఈవినింగ్ దాకా నిన్ను చూడను, నువ్వే రా స్కూల్కి అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు లేదు నాను ఇవాళ కొంచెం నేను ఆంటీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, ఆంటీ మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలంటీ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఈ లోపల అక్కడికి అర్జున్ వస్తాడు. దూరంగా వీళ్ళ మాటలు వింటూ ఉంటాడనమాట. లక్ష్మి ఏం ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటుందా అని చెప్పి చూస్తూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క అర్జున్ వాళ్ళ అమ్మ, అవునా లక్ష్మి నువ్వు ఎప్పుడెప్పుడు నీ నోట్ల నుంచి ఈ మాట చెప్తావా అని చెప్పి చాలా ఎదురు చూస్తూ ఉన్నాను, ఏంటమ్మా చెప్పు చెప్పు అనగానే అది జున్ను స్కూల్కి వెళ్ళాక చెప్తానంటీ అని చెప్పి లక్ష్మి అంటుంది. చలమయ్య త్వరగా జున్నుని స్కూల్లో దింపేసి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జున్ను లేదమ్మా నువ్వే రా అమ్మా, సాయంత్రం దాకా నేను చూడకుండా ఉండాలి కదా ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి బతిమాలతాడు. సర్లే నేనే వస్తాను అని చెప్పి ఇక ఆంటీ నేను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి మీకు చెప్తాను అనగానే సరే అమ్మా నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మంటుంది. ఇక జున్నుని తీసుకెళ్తుంది స్కూల్కి లక్ష్మి.
పక్క కారులో మిత్ర అలాగే లక్కీ వెళ్తూ ఉంటారు కదా, ఇక ఒకరినొకరు మాట్లాడుకోరనమాట, తిట్టుకుంటూ ఉంటారు. ఈ లోపల అరే మా టీచర్ అని చెప్పి రోడ్డు మీద నడుస్తున్న జానుని చూస్తుంది. ఇక కారు ఆపుతారు. కారు ఎక్కండి టీచర్ అని చెప్పి అంటూ ఉంటే అయ్యో పర్లేదు నేను నడుచుకుంటూ వస్తాను అని చెప్పి జాను చెప్తుంది. పర్లేదు స్కూల్కేగా మేము కూడా ఎక్కువ అని చెప్పి మిత్ర అన్నంతో సరే అని చెప్పి ఇక కారుకి కూర్చుంటుంది. అప్పుడు లక్కీ అంటుంది, మా బాబాయ్ వస్తాడు బైక్ ఎక్కించుకుంటాడని చూస్తున్నారా టీచర్ అని చెప్పి అంటూ ఉంటే చిన్నపిల్లవి చిన్నపిల్లలా మాట్లాడు అనగానే నేనే నీతో మాట్లాడట్లేదు అని చెప్పి లక్కీ అంటుంది. నేను కూడా నీతో మాట్లాడట్లేదు, మీ టీచర్తోనే మాట్లాడుతున్నాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఏంటి మీ ఇద్దరికి గొడవైందా అని చెప్పి జాను అంటుంది. అవును అసలు నిన్న ఫంక్షన్లో అసలు ఎంత ఇదిగా నా ఫ్రెండ్ ముందు అవమానించాడు మా డాడీ, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎంత చక్కగా ఉండాలి, వాళ్ళనే తిట్టేసి వచ్చాడు మా డాడీ. ఇప్పుడు జున్ను ముందు నేను తలెత్తుకోగలనా, ఏమైనా అడిగితే చెప్పగలనా, అందుకే నాకు కోపంగా ఉంది మా డాడీ మీద అని చెప్పి అంటుందన్నమాట లక్కీ. ఓన్లీ పాపం క్షమించేయచ్చు కదా అని చెప్పి జాను అంటూ ఉంటే లేదు లేదు నేను అస్సలు క్షమించను అని చెప్పి లక్కీ అంటుంది. ఇప్పుడు నీ కోపం పోవాలంటే ఏం చేయాలి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే సారీ చెప్తే చాలు అనగానే ఓ సింతేనా సారీ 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 అని మిత్ర అంటాడు. తప్పు ఒక దగ్గర చేసి ఇంకొకరు చెప్తారా ఏంటి అనగానే ఇంకెక్కడ ఎవరి దగ్గర చెప్పాలి అని చెప్పి మిత్ర అంటాడు. జున్ను దగ్గర చెప్పాలి అనగానే వాడిక ఆ పిల్ల పిశాచికి అస్సలు చెప్పను అనగానే చిన్నో పెద్దో తప్పు చేసినప్పుడు సారీ చెప్పాల్సిందే అని చెప్పి అంటుంది. అస్సలు చెప్పను అని చెప్పి మిత్ర అంటాడు. సరే నేను కూడా అస్సలు మాట్లాడను, నా మొండితనం గురించి నీకు తెలుసుగా అనగానే ఈ రోజు నుంచి నా మొండితనం కూడా నువ్వు చూస్తావు అని చెప్పి మిత్ర లక్కీ అనుకుంటారు. మరో పక్క కారులో వస్తూ ఉంటారనమాట జున్ను అలాగే లక్ష్మి. ఇక జున్ను అంటాడు, అమ్మా ఈ వైజాగ్ క్లైమేట్ ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది, స్కూలు ఫ్రెండ్స్ స్కూలు అంతా బాగా నచ్చింది, మనం ఎప్పటికీ ఇక్కడే ఉండిపోదాం అమ్మా అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి ఇదేంటి జున్ను ఇంత బాగా నచ్చింది అంటున్నాడు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని నేను అనుకుంటుంటే అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. అప్పమ్మ ఇక్కడే ఉంటామని చెప్పు అని చెప్పి జున్ను అంటూ ఉంటే అలా అనకూడదమ్మా, పరిస్థితులు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళాలి, ఫస్ట్లో కొత్తగా ఉండొచ్చు తర్వాత అలవాటు అయిపోతుంది ఏ ప్లేస్ అయినా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే లేదమ్మా మనకు అలవాటైన ప్లేస్లో ఉంటే మనం హ్యాపీగా ఉండొచ్చు, ఇక్కడే ఉంటామని చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు జున్ను. ఇంకో పక్క మిత్ర వాళ్ళు స్కూల్కి రీచ్ అయిపోతారనమాట. ఇక కార్ దిగగానే జాను అంటుంది, నేను రిజిస్టర్లో సైన్ చేయాలి వెళ్తాను అనగానే లక్కీని కూడా తీసుకెళ్ళు అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు లక్కీ అంటుంది, టీచర్ మీరు వెళ్ళండి, జున్ను వచ్చేదాకా నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అని చెప్పి లక్కీ అంటుంది. సరే అయితే నువ్వు వెళ్ళు అని చెప్పి మిత్ర చెప్తాడు జానుకి. ఇక జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు, సరే లక్కీ ఈ గొడవని ఇక్కడే ఆపేద్దాము అనగానే ఈ గొడవని ఇక్కడే ఆపేయాలంటే జున్నుకి నువ్వు సారీ చెప్పాల్సిందే అని చెప్పి అంటుంది. ఈ జున్ను ఎక్కడ తగులుకున్నాడు రా బాబు బబుల్ గమ్ లాగా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక లక్కీ కోపంగా చూస్తూ ఉంటుంది వాళ్ళ నాన్న వైపు.